Praise the Lord. Hallelujah. యేసయ్య నా మంచి యేసయ్య. ఈ పాట తీసుకుని వచ్చినప్పుడు ట్యూన్ చాలా బాగుంది, బాగా రాశాడు, మంచిగా రాశాడు, ట్యూన్ బాగా చేశాడు. కాకపోతే మాకు టైమే ఎక్కువ లేదు. నేను బాగా హడావుడిలో ఉన్నప్పుడు తీసుకుని వచ్చారు, టైం కూడా ఎక్కువ లేదు. అయితే పాట మాటలు అయితే బాగున్నాయి, మాటలు బాగున్నాయి, ట్యూన్ మంచిగా చేశారు. ఈ పాట ట్యూన్ ప్లే చేసినప్పుడల్లా స్టూడియోకి వచ్చిన సేవకులు చాలామంది వాళ్ళ పాటను మర్చిపోయి ఈ పాటనే పాడుతున్నారు. వాళ్ళ పాటను అయ్యో అసలు మాచర్ల నుంచి ఒక పాస్టర్ గారు వచ్చారు, ఆయన పాట మర్చిపోయాడు. అసలు ఆయన పాట చేసుకుందామని వచ్చి ఈ పాట అప్పుడు దాకా పాడెళ్ళారు, ఈ పాటే పాడుతున్నారు. మీరు ఇప్పుడు ఈ పాట విన్నా కానీ ఈ పాటనే పాడతారు. ఈ పాటని ఒకసారి ప్లే చేసిన తర్వాత మీకు కొన్ని మాటలు చెప్తాను. ఈ పాటని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ పాటను విడుదల చేయించున్నాం. అందరం ఒకసారి విందాం.
ఆమేన్. విన్నాను. మైకేల్ అన్న గారు, లాజర్ అన్న గారు కూడా వచ్చి దాన్ని ఓపెన్ చేయడం సహకరించాలి. అది మోకులేసి కట్టినట్టున్నారు.
చప్పట్లు కొడదాం, గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పట్టుకోండి అబ్రహం గారు. వస్తున్నా వస్తున్నా. స్తోత్రం స్తోత్రం. జానన్న గారు రండి. పడితే వెరీ గుడ్, దేవునికి స్తోత్రం. ఒకసారి.